అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 18వ వచనం. నేను మొదటివాడును, కడపటివాడును, జీవించువాడును, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి. ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, నేను మొదటివాడను. మొదటివాడను అంటే ఈ భూమి, ఈ సృష్టి ఏది సృష్టింపబడక మునుపు కూడా, అసలు ఈ భూమి మీద ఏ క్రియ జరగక ముందు కూడా ఉన్నవాడను అని దేవుడు చెప్తున్నాడు అనమాట. అంటే మొదటివాడు అని. తర్వాత కడపటివాడను అంటున్నాడు. మొదటివాడను అనగానే నేను కడపటివాడను అంటున్నాడు. అంటే మొదట నేనున్నాను, చివరి వరకు అంతం వరకు కూడా నేను ఉంటాను, తర్వాత కూడా నేను ఉంటాను అని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు అన్నమాట. తర్వాత జీవించువాడును అంటున్నాడు. అంటే మొదట నేనున్నాను, చివరి వరకు కూడా నేను ఉంటాను, తర్వాత ఏం జరుగుతుంది అంటే తర్వాత చెప్తున్నాడు జీవించువాడును అంటే నాకు మరణము లేదు, మరణము నన్నేమి చేయలేదు అని చెప్తున్నాడు అనమాట. Praise the lord. అంటే యుగ యుగములు కూడా ఆయన జీవించి ఉండే దేవుడు అని వాక్యం చెప్తుంది. అలాగే ఇప్పుడు జీవించువాడును అంటున్నాడు కదా, మరలా ఇక్కడ ఎందుకు అంటున్నాడు ఈ మాట? మృతుడనైతిని గాని అని. అంటే మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను అంటున్నాడు. అంటే మృతుడనైతిని ఎందుకు అంటున్నాడంటే, దేవుడు భూమి మీదకి వచ్చి నీ కోసం నా కోసం, నీ పాపములు నా పాపముల కొరకు ఆయన ప్రాణాన్ని సిలువకు అప్పగించుకున్నాడు. ఎందుకంటే మనం నరకానికి వెళ్ళకూడదని చెప్పి ఆయన ప్రాణాన్ని అప్పగించుకున్నాడు. అప్పగించుకొని సిలువ వేయబడి మన కొరకు ఆయన చనిపోయాడు. చనిపోయి మన పాపాలను వాటన్నిటిని సిలువలో ఆయన రక్తము గార్చి ఆ రక్తము ద్వారా మనలందరినీ కొనుక్కున్నాడు. అలాగే మన పాపాలను ఆయన కడిగేశాడనమాట. Praise the lord. కాబట్టి అలాగే మరణాన్ని అంటే మరణపు ముళ్ళును ఆయన విరిచేశాడనమాట. అంటే ఇక మీదట మరణము ఆయనకు ఉండదు. ఆ మరణము కూడా ఆయన ముందు ఓడిపోయింది. Praise the lord. కాబట్టి అందుకని ఆయన ఇక్కడ చెప్తున్నాడు, మృతుడనైతిని గాని ఇదిగో నేను మరల తిరిగి లేచాను, ఇక నుంచి యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. అంటే ఇంకా నాకు మరణము లేదు, యుగ యుగములు నేను సజీవుడనై ఉన్నాను అని చెప్తున్నాడు అనమాట. అలాగే నాకు ఇంకా అధికారం ఒకటి ఉంది. ఏమి అంటే మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నాయి. చూడండి, నేను సజీవుడనై తిరిగి లేచాను, తిరిగి లేచిన తర్వాత నా తండ్రి నాకు ఒక బాధ్యత అప్పచెప్పాడు. ఏమంటే, మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయి, నా చేతికి ఇచ్చాడు. కాబట్టి ఎవరైనా మరణించాలన్నా వాళ్ళు మరణించిన తర్వాత పరలోకమా స్వర్గమా అని డిసైడ్ చేసేది నేను. కాబట్టి భూమి మీద బ్రతికుండగానే సృష్టికర్త అయిన నన్ను తెలుసుకోవాలి. నేను అవకాశం ఇస్తున్నా. మీరు భూమిని విడిచి వెళ్ళేంత వరకు కూడా మీకు అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎతకండి, దేవుణ్ణి ఎతకండి, సృష్టికర్త ఎవరుని వెతకండి. దేవునికి కులాలు, మతాలు, వర్గాలు, భేదాలు ఇలాంటివి ఉండవు. రంగు, రుచి, తారతమ్యాలు ఇలాంటివి ఏమి ఉండవు. సృష్టికర్త అయిన వాడు ఎలా ఉంటాడంటే, ఆయన మనుషుల్లాగా మతాలు, కులాలని విభేదాలు పెట్టుకోడు, కానీ ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తున్నాడు. ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరి కొరకు కూడా ప్రాణం పెట్టాడు. అందరి కొరకు కూడా ఆయన రక్తాన్ని చిందించాడు. ఆ రక్తాన్ని వెలగబెట్టి ఈ భూమి మీద ఉన్న సకల జనులందరినీ కూడా, ప్రతి ఒక్కరిని కూడా ఆయన కొనుక్కున్నాడు. కాబట్టి ఆయన యొద్దకు వచ్చేవారిని ఆయన ఎంత మాత్రము కూడా త్రోసివేయడు. Praise the lord. కాబట్టి నిజము తెలుసుకొని, సత్యము తెలుసుకొని ఆయన దగ్గరకు వస్తే మాత్రము ఆయన ఎవరిని త్రోసివేయడు. ఆయన హత్తుకుంటాడు, వారిని హత్తుకొని వారికి రక్షణిస్తాడనమాట. కొంతమంది చాలులే చెప్పొచ్చావులే, ఆయన ఒక్కడే దేవుడా, మాకు దేవుళ్ళు లేరా అంటారు. మీకు దేవుళ్ళు ఉండే విషయం ఆయన చెప్పట్లేదు. సృష్టికర్త ఉన్నది ఒక్కడే అని చెప్తున్నాడు. ఆ సృష్టికర్తను మీరు తెలుసుకుంటేనే మీకు పరలోక రాజ్యము, లేకపోతే నరకమే. ఇప్పుడు కొంతమంది ఆలోచిస్తారు, బా బెదిరిస్తున్నారు చూడు అని. బెదిరించడం కాదు, వాస్తవం చెప్తున్నాం, సత్యం చెప్తున్నాం, తెలుసుకో. మనం ఎంతసేపు గుడ్డిగా అలాగే ఉండకూడదు, కళ్ళు తెరవాలి, ఆలోచన చేయాలి, కరెక్టా కాదా అని కదా. కాబట్టి అందుకే ఇక్కడ వాక్యం చెప్తుంది, ఆయనే మొదటివాడు, ఆయనే కడపటివాడు, ఆయనే యుగ యుగములు జీవించేవాడు. పరలోక రాజ్యంలో ఆయనే ఉన్నాడు. ఆ పరలోకాన్ని మన కొరకు ఆయనే సిద్ధపరుస్తున్నాడు. మరి ఆయన సిద్ధపరుస్తున్నప్పుడు ఆయన రాజ్యంలోకి మనం వెళ్ళాలంటే ఆయన పర్మిషన్ మనకు అవసరం కదా, ఆయన కృప మనకు అవసరం కదా. మరి అలాంటప్పుడు పరలోక రాజ్యం ఆయన చేతిలో ఉంది కాబట్టి, ఆయన పరలోక రాజ్యాన్ని నిర్మిస్తున్నాడు కాబట్టి మనం ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఆయన నమ్ముకోవాలి కదా, మరి ఆయన ఆశ్రయించాలి కదా, ఆయన అడగాలి కదా, ప్రభా మాకు పరలోక రాజ్యాన్ని సిద్ధపరచండి, మేము కూడా అక్కడికి రావాలని ఆశపడుతున్నాం, మాకు రక్షణ ఇవ్వండి అని అడగాలి కదా. మనం ఆయన అడగకుండానే నేను ఆ మతము, ఆ కులము, ఆ దేవుణ్ణి నమ్ముతాను, ఈ దేవుణ్ణి నమ్ముతానంటే తర్వాత నాకు పరలోక రాజ్యం ఇచ్చేయండి అంటే ఎలా ఇస్తాడు? Praise the lord. ఎలా ఇస్తాడు? ఆలోచన చేయాలి కదా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. యుగ యుగములు సజీవుడై ఉన్న దేవుడు ఒక్కడే, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. Praise the lord. కాబట్టి మరణం యొక్కయు పాతాళలోకం యొక్కయు తాళపు చెవులు ఆయన స్వాధీనంలో ఉన్నాయి. కాబట్టి అది ఆయన ఇష్టం, ఆయన చిత్తం. కాబట్టి మనం ఈ భూమి మీద ఉండంగానే సృష్టికర్తనైతే తెలుసుకోవాలి. తెలుసుకుంటూనే మనకు పరలోక రాజ్యం దక్కుతుంది.
Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈయన యొద్దకు వస్తే, యేసయ్య దగ్గరకు వస్తే, ఈ శరీర విషయంలో మనమైతే ఒకవేళ మరణించవచ్చు, కానీ ఆత్మ విషయంలో మరణించము. ఆత్మ విషయంలో మనకు మరణము లేదు. అంటే దేవుని నమ్ముకోకపోతే ఏమవుతుంది అంటే శరీరం మరణిస్తుంది, ఆత్మ ఉంది కదా, ఆ ఆత్మ కూడా రెండో మరణం అంటాం. ఆత్మ కూడా పరలోక రాజ్యానికి వెళ్ళదు, నరకానికి వెళుతుంది. నిత్య నరకం అంటే యుగ యుగములో నరకమే గతి, కాలుతూనే ఉంటాం, అగ్ని ఆరదు, పురుగు చావదు, అలా ఉంటాం. కాబట్టి ఆ పరిస్థితి తెచ్చుకోకుండా భూమి మీద ఉండంగానే ఆలోచించాలి. Praise the lord. సత్యం తెలుసుకోవాలి, నిజమైన దేవుణ్ణి తెలుసుకోవాలి. అప్పుడే మనకు పరలోక రాజ్యము. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. యేసయ్య, ఈ ఉదయకాల సమయం ఈ వాక్యం ద్వారా నాతో మాతో అనేక విషయాలను మీరు చెప్పినందుకు స్తోత్రములు. అవును తండ్రి, మొదటివారు మీరే, కడపటి వారు మీరే, యుగ యుగములు జీవించున్న దేవుడు మీరే. మృతుడు అయ్యారు కానీ నాయన ప్రభా, యుగ యుగములు నాయన ప్రభా మీరు తిరిగి లేచారు, సజీవుడిగా ఉంటున్నారు. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అయ్యా, మరణం యొక్కయు పాతాళ లోకం యొక్కయు తాళపు చెవులు మీ స్వాధీనంలో ఉన్నాయి. కాబట్టి యేసయ్య, మేము పరలోక రాజ్యానికి రావాలంటే, పరలోకంలో అర్హత సంపాదించుకోవాలంటే తండ్రి మీ యొద్దకు రావాలి, మిమ్మల్ని ఆశ్రయించాలి, మీరే నిజదేవుడిని మేము ఒప్పుకోవాలి, తెలుసుకోవాలి తండ్రి. అయ్యా, ఈ లోకంలో నాయనా యేసయ్య ప్రాణం లేని బొమ్మలను మొక్కుతున్నాము తండ్రి. యేసయ్య, ప్రాణం లేని ఆ మట్టి బొమ్మలను నాయన ప్రభా దేవుళ్ళని మేము అనుసరిస్తున్నాము తండ్రి. దయవుంచి ప్రభా యేసయ్య, మీరే సృష్టికర్తను మాకు ఇప్పుడు తెలియజేశారు కాబట్టి మీ వైపు తిరగడానికి మాకు సహాయం చేయండి. అయ్యా, ఈ కట్లు బంధకాల నుంచి మాకు విడుదలనివ్వండి. ఎంతమంది ప్రభా యేసయ్య వాక్యం విన్న తర్వాత మిమ్మల్ని అడుగుతున్నారు, వారి జీవితాల కార్యాలు చేయండి. అనేకులను మీ యొద్దకు ఆకర్షించండి తండ్రి. అయినా తండ్రి, ఎవరినైతే కుమారుని యొద్దకు ఆకర్షిస్తాడో వాళ్ళే రక్షణలోకి వస్తారని మీరు చెప్పారు కదా. కాబట్టి దయవుంచి వారిని ఆకర్షించండి, మీ వైపుకి దయ చూపెట్టండి, కృపనందించమని. ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.